హలో ఎవ్రీవన్, ఇది మా ఛానల్ యొక్క 200వ వీడియో అండి. మీ ఆదరాభిమానాలకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఈరోజు వీడియోలో అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటనను ఒకసారి గుర్తు చేసుకుందామండి. ఎన్టీఆర్ గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కృష్ణ గారు శుభాకాంక్షలు ఏ విధంగా తెలియజేశారో ఒక్కసారి ఈ పేపర్ స్టేట్మెంట్ చూద్దామండి. భారతదేశ చరిత్రలోనే కాదు, యావత్ ప్రపంచ చరిత్రలోనే అపూర్వమైన సంఘటనకు అతి స్వల్ప వ్యవధిలో నాంది పలికిన విజేత శ్రీ నందమూరి తారక రామారావు గారికి అభినందనలు తెలుపుతూ, రాజకీయ పరిజ్ఞానంతో తెలుగు జాతి ఇచ్చిన తీర్పును స్వీకరించి వారి ఆశల్ని ఆశయాలను సఫలం చేస్తారని ఆశిస్తూ, అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోరే మీ కృష్ణ, పద్మాలయ సంస్థ నుండి అని ఎంత అద్భుతంగా ఆయన యొక్క శుభాకాంక్షలు తెలిపారో ఒక్కసారి చూడండి. వాస్తవంగా ఎన్టీఆర్ గారికి కృష్ణ పెద్ద అభిమాని. ఆ మహానటులను మరొక్కసారి గుర్తు చేసుకుందాం. జై ఎన్టీఆర్, జై కృష్ణ.